ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురువుగారు, అక్షయ తృతీయ వస్తుంది కదా, మాకు అఖండ ఐశ్వర్యం కావాలి, ఖచ్చితంగా ఫలితం ఉండాలి, సిద్ధి ఉపాయం చెప్పని చాలామంది అడిగారు. ఈ షార్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీరు అక్షయ తృతీయ నాడు బంగారం కొనలేకపోయినా కొన్ని వస్తువులు కొనుక్కోవచ్చు. అందులో నేను చూపిస్తున్నాను బార్లీ, పొట్టి తీయని బార్లీ కొనుక్కొచ్చుకోండి. ఎర్రటి క్లాత్లో మూటగా కట్టి లక్ష్మీదేవి దగ్గర పెట్టి అష్టోత్తరం చేసి మీరు మీ ఇంటి మీ ఇంటి పూజా గదిలో పెట్టండి. తర్వాత రోజు నుండి మీరు బీరువాలో పెట్టుకోండి. అలాగే రెండోది, మనకి సముద్రం నుంచి వచ్చిన వస్తువుల్లో లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, దక్షిణావర్త శంకు, అలాగే ఇంద్రజాల్ ఇంద్రజాల్ వీటిని కూడా మీరు పండగ రోజు కొని తెచ్చుకోండి, లేదా ముందే తెచ్చుకోండి. ఆ రోజు పూజ చేయండి. మీ దగ్గర ఉంటే పూజ చేయండి, ఖచ్చితమైన అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అన్ని.